మళ్లీ ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ మసుదా వంటి సూపర్ డూపర్ హిట్ చిత్రాలతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటుని సాధించి అందరి దృష్టిని ఆకర్షిస్తున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ ఈ బ్యానర్ నుంచి రానున్న నాలుగో సినిమా బ్రహ్మ ఆనందం గౌతమ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాలో ప్రియా వడ్లమణి ఐశ్వర్య హులాల్కల్ హీరోయిన్స్గా నటించారు డైరెక్టర్ ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వంలో రాహుల్ యాదవ్ నక్క ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు

అసలు ఇక్కడ జీబ్రా ఎక్కడ ఉందా అని జీబ్రా ఎక్కడ ఉందని చూస్తున్నా కోబ్రా పక్కన చూడు కోబ్రా వాడికి నువ్వు నాకు వచ్చి అప్పరా చెప్పరా అయింది వాడి సినిమా చేసి ప్రతి స్టోరీ వింటాడు అందులో డెప్త్ లేదన్నో కాన్సెప్ట్ లేదనో విద్యో అది లేదనో ఏదో నాతో చెప్పలేదు రోడ్ అర్లేవా ప్రతి అడుగుతామా అరే గౌ అవునండి బాగుంది అమ్మయ్యా ఎన్ని ఆల్ కుప్పుకున్నారా చాలా సాటిస్ఫైంగ్ ఉంది మీదే ఏంటరా నీళ్ళు ఏంటి చెప్పండి నా బ్లెస్సింగ్స్ సెవెన్ కావాలా హెల్ప్ కావాలి హెల్ప్ అంటే సినిమాలో ఒక మంచి తాత క్యారెక్టర్ ఉందంట డైలాగ్స్ కూడా డైలాగ్స్ ఉన్నాయా ఎవరికి ఫోన్ చేయాలి నువ్వు ఫోన్ చేసి చెప్పంటారా ఏం చేయాలి చెప్పంటారా తాతగారా ఎవరినిరా ఎవరిని తాతగారు మీరే

అంతే ఒక్క రోజు మీరు ఏంటి మిగతాది మీరు ఏం చెప్తాను వాట్ ఎవరీ వాంట్ సరేరా ప్రొడ్యూసర్స్ సెట్స్ ఆల్రెడీ మాట్లాడేసాం ఫిక్స్ బాబు ఉండదు టెక్నిషియన్స్ గెట్ ఓన్లే బట్ట వేరే రేంజ్ ఓ డైరెక్టర్ అతనే కథ రాసింది ఇంకా అన్ని మీరే చెప్పేసి నాకు ఏముందిరా చెప్పడానికి టైటిల్ టైటిల్ ఏంటి బ్రహ్మానందం ్రహ్మానందం బ్రహ్మా రెండు విడదీశారనమాట ఆల్రెడీ సినిమాలో కల్పిస్తాం బట్ మిగతా అంటే మీరు ఏదంటే అదే నో కాంప్రమైజ్ ఇంకా నాకేముందని నేను చేస్తాను చెప్పు